ఇప్పుడు మనం చెప్పుకోబోయే వీడియోలో చంద్రబాబు నాయుడు గారి సాహసం గురించి కూడా చెప్పుకోవాలండి. విషయం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి గుడ్ న్యూస్ అందించింది. ఏంటది? విశాఖపట్నం, విజయవాడకు సంబంధించి మెట్రో రైలు అప్రూవల్ చేసింది. చేసిందే తడవుగా రేపంటే రేపే టెండర్లు పిలిచడానికి ప్రయత్నం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఇదే చంద్రబాబు నాయుడుకు ఉన్నటువంటి సవాల్, చంద్రబాబు నాయుడు గారు చేసే ధైర్యం. సరే, ఇప్పుడు ఆ విషయం విశాఖపట్నం మెట్రో రైలు, విజయవాడ మెట్రో రైలు గురించి టెండర్లు ఎప్పుడు ఖరారవుతాయి, ఎంత బడ్జెట్ అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాష్ట్రంలో అయితే కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. విజయవాడ నగరానికిను విశాఖపట్నం నగరానికిను సంబంధించి మెట్రో రైలుకు సంబంధించి దాని నిర్మాణానికి సంబంధించి రేపంటే రేపే టెండర్లు పిలవబోతా ఉన్నారు. గత వీడియోలో కూడా చెప్పుకున్నాం, విజయవాడ విశాఖపట్నం మెట్రో నగరాలకి మెట్రో అప్రూవల్ కాబోతోంది అని చెప్పేసి. కొంతమంది పేటీఎం డాగ్స్ విపరీతంగా మొరిగాయి. హైదరాబాద్ మెట్రోలోనే నష్టంలో నడుస్తుంది, ఇక విజయవాడ మెట్రో ఎవరు ఎక్కుతారు, విశాఖపట్నం మెట్రో ఎవరు ఎక్కుతారంటూ ఒక వీడియోకి ఐదు రూపాయలు తీసుకొని పేటీఎం బ్యాచ్ మొరగడం మనం చూసాం. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు విలువైన టెండర్లతో రేపంటే రేపే టెండర్స్ అయితే పిలవబోతా ఉన్నారు ఫస్ట్ ఫేజ్ కు సంబంధించి. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం సగభాగం, రాష్ట్ర ప్రభుత్వం ఫిఫ్టీ పర్సెంట్ ఖర్చులు భరించబోతా ఉన్నాయి. విజయవాడలో మెట్రో రైలుకి సిఆర్డీఏ తర్వాత సిఆర్డీఏ ద్వారా ముప్పై ఆరు వేల కోట్లు, విశాఖపట్నంలో మెట్రో రైలు వ్యయానికైతే సిఎంఆర్డీఏ అనే సంస్థ నాలుగు వేల కోట్ల రూపాయలు ఇవ్వబోతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద కాస్త ఆర్థిక సాయం చేసేదానికి సిద్ధంగా ఉంది. కొన్ని బ్యాంక్స్ కూడా ముందుకొచ్చి రుణాలు ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది. మన రాష్ట్ర ప్రభుత్వము ఓఆర్ఆర్ కు సంబంధించి ఇలా మెట్రో రైలుకు సంబంధించి ఆర్థిక సహాయాలు అందించుకుంటా పోతుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ప్రగతి పథంలో పోతుంది. అదే డబ్బుని పథకాలకు ఇచ్చి పంచి పప్పులు బురుగులాగా పంచి పెడితే ఈ యొక్క డెవలప్మెంట్ ఉండవు. రోడ్లు కానీ, ఇప్పుడు మెట్రో రైలు కానీ, మొన్నటికి మొన్న ఓఆర్ఆర్ రింగ్ రోడ్డుకు సంబంధించి వెయ్యి కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భరించబోతా ఉండడం కానీ, ఇవన్నీ ప్రజలు తెలుసుకోవాల్సిన విషయాలు. మొత్తం మీద అయితే రేపే టెండర్స్ కాల్ చేయబోతా ఉన్నట్టుగా నిక్కచ్చిగా చెప్తా ఉన్నారు. టెండర్స్ దక్కించుకున్న వాళ్ళైతే రెండు మూడు నెలల్లోనే పనులు మొదలు పెట్టాలని చెప్పి కండిషన్ పెట్టబోతా ఉన్నారు. ముందుగా దానికి సంబంధించి చాలా ప్రాంతాల్లో భూసేకరణ చేయాల్సి ఉంటది. భూసేకరణ పెద్దగా అవసరం లేని ప్రాంతాల్లోనే ఎక్కువ నిర్మాణాలు జరుగుతాయని చెప్తా ఉన్నారు. భూసేకరణ చేయాల్సి వచ్చిన ప్రాంతంలో పనులు కొంచెం లేటుగా మొదలు పెడతారు. మొట్టమొదటిసారిగా ఫస్ట్ ప్లేస్ అయితే భూసేకరణ చేయాల్సిన అవసరం లేనా కాడ మొదలు పెడతారట. ఇప్పటికే దేశంలో పదహారు నగరాల్లో పెద్ద నగరాలకు సంబంధించి మెట్రో సేవలు అందిస్తా ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో మొట్టమొదటిసారిగా ఢిల్లీలో మెట్రో సేవలు అందించినప్పుడు దేశమంతా గర్వంగా చెప్పుకోవడం జరిగింది. కేరళ రాష్ట్రానికి సంబంధించినటువంటి శ్రీధర్ అనే వ్యక్తి మెట్రో మ్యాన్ గా ప్రసిద్ధి చెందడం జరిగింది. ఆ తర్వాత అన్ని రాజధానులకు సంబంధించిన నగరాల్లో ఢిల్లీ, హర్యానా, బెంగళూరు, చెన్నై, బాంబే, పూణే, కొచ్చిన్ ఇలా చెప్పుకోకపోతే ఇంకా చాలా లిస్టే ఉంది నగరాలది. ఆ నగరాల్లో అంతా మెట్రో సక్సెస్ఫుల్ గా నడుస్తా ఉంది. తాజాగా ఆ యొక్క లిస్టులో విశాఖపట్నం తర్వాత విజయవాడ చేర చేరబోతా ఉంది. రేపే టెండర్స్ కాల్ చేయబోతున్నారు కాబట్టి వర్షాకాలం వెళ్ళని వెంటనే పనులు మొదలు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉండారట. మూడే మూడు సంవత్సరాల్లో విశాఖపట్నానికి సంబంధించి విజయవాడ కూడా మెట్రో పరుగులు తీయబోతా ఉన్నాయి. ఇక విజయవాడ విశాఖపట్నం నగరంలో మెట్రో వచ్చే దోవల్లో ఎక్కడ పడితే అక్కడ విపరీతమైన పనులు, విపరీతమైన యంత్రాలు, విపరీతమైన లేబర్స్ కనబడటం అవాంఛనీయం. ఇక మెట్రో రాబోయే రోజుల్లో దాని మీద ఏదైనా అప్డేట్ ఉంటే మళ్ళీ మనం ఒక వీడియోలో కలుద్దాం. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.